బీబీఏలో university second rank, third rank సాధించడం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం.
మహేశ పాప వినాశ కైలాసవాస ఈశా నిన్ను నమ్మినాను రామ. ఆహా ఆహా, రాజరాజా నటరాజా, ఇంతవరకు అక్కడ ఇప్పుడు ఇక్కడ. నటరాజా శత
స్వామి స్వామి నటరాజా, నువ్వు ఇక్కడ వెలిసావా? ఏమిటయ్యా నీ లీలలు?
అన్నా, కలెక్టర్ గారు వస్తున్నారు.
ఇదేమిటి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పట్టాలిద్దామని నేనొస్తే దేవుడు
దేవుడు కూడా పట్టా కోసం వచ్చాడులేండి.
ఆపండి మీ అపహాస్యాన్ని. దేవుడు ఎక్కడికైనా వస్తాడు, ఎక్కడైనా ఉంటాడు.
కానీ అంటూ అంటూ అని మడిగట్టుకుని కూర్చునే మీలాంటి వాళ్ళు కొన్ని చోట్లకే వస్తారు, కొన్ని చోట్లే ఉండగలరు.
దేవుడు ఎక్కడుంటే అక్కడే ఉంటాం మేము. మేమెక్కడుంటే దేవుడు అక్కడే ఉంటాడు.
అయితే మీరు ఇక్కడుండటానికి ఆ విగ్రహాన్ని తెచ్చి ఇక్కడ పెట్టారు.
నేను తేవడం ఏమిట్రా? పాప ప్రక్షాళన చేయడం కోసం దేవుడే ఇక్కడికి వచ్చాడు.
కాళ్ళొచ్చి నడిచొచ్చాడా, రెక్కలొచ్చి ఎగిరొచ్చాడా?
భగవంతుణ్ణి హేళన చేశారో భగ్గున మండిపోతారు.
ముందు మీరు విగ్రహాన్ని ఇక్కడి నుంచి కదిలించకపోతే ఈ జనం మండిపడతారు.
నిజానికి దేవుడు ఇక్కడ ఉండటం నాకు ఇష్టం లేదు. కానీ దేవుడే ఇక్కడ ఉండాలని కోరుకున్నాడు కనుక ఇక్కడ నుంచి నేను కదలనివ్వను.
ఇది మా కార్మికుల స్థలం, కదలనివ్వకపోవడానికి మీరెవరండి?
అయ్యా, ఇది దేవుడు కోరుకున్న స్థలం గనక దేవుడు స్థలంగానే నిర్ణయించవలసిందిగా కలెక్టర్ గారిని కోరుకుంటున్నాం.
మనుషులకే చోటు లేక అల్లాడిపోతుంటే దేవుడికి స్థలం కావాలని అఘోరిస్తారేమిటండి?
మానవుణ్ణి సృష్టించింది దేవుడు కనుక ముందు దేవుడు సంగతి చూడాలి.
ఆ దేవుణ్ణి సృష్టించింది ఈ మానవుడే గనుక ముందు ఆ మానవుల గురించి ఆలోచించండి.
అవును కలెక్టర్ గారు, ఇక్కడ ఒక పెద్ద దేవాలయం నిర్మించి అందులో శాస్త్రీయ సాహిత్య సంగీత నృత్యాలను నేర్పుతూ ఆ నటరాజులో ఐక్యమైపోతాను.
అయిపోండి, మాకే. కానీ మీ దేవుడికి ఖరీదైన పాలరాళ్లతో బంగారపు నగిషీలతో మందిరాలు కట్టించడానికి ఈ దేశంలో నల్ల డబ్బు దండిగా ఉన్న కోటీశ్వరులు ఎందరో ఉన్నారు.
పట్టణాల నడిబొడ్డుల్లో దొంగ పట్టాల పేర్లతో ఎన్నో విశాలమైన ఖాళీ స్థలాలు గొప్పవాళ్ల చేతుల్లో ఉన్నాయి. అక్కడ అక్కడ ఉండమని చెప్పండి మీ దేవుణ్ణి. అంతేకాని పూట గడవని ఈ పూరి గుడిసెల మధ్య బ్రతుకు పోరాటం చేస్తున్నారు వీళ్ళు. తమ కష్టంతో ఈ సమాజాన్ని బ్రతికించాలని ఆరాటపడుతున్నారు వీళ్ళు.
ఇలాంటి నిజమైన మనుషుల బ్రతుకుల్లో గోతులు తీయమని చెప్పాడా మీ దేవుడు?
కాదు, కళ దైవారాధన కోసం. అందుకే మాకు దేవాలయం కావాలి.
అవును, మాకు దేవాలయం కావాలి.
కాదు, కళ ప్రజల కోసం కనుక మాకు మానవాలయమే కావాలి.
కాదు,
సరే, ఇక్కడ నటరాజస్వామి ఆలయ నిర్మాణం జరిగే వరకు నేను ఆమరణ నిరాహార దీక్ష వహిస్తాను.
పరమేశ్వర శాస్త్రి గారికి, పరమేశ్వర శాస్త్రి గారికి.
శ్రమజీవులందరికీ ఈ స్థలం దక్కేటంత వరకు నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను.
ప్రజా కళలు,
కార్మికుల ఐక్యత,
ఇది మాధవ సేవకు మానవ సేవకు మధ్య సమస్యగా తయారైంది. ఎటు నిర్ణయం తీసుకున్నా కులమతాల అలజడికి దారితీస్తుంది. కాబట్టి ప్రభుత్వంతో సంప్రదించకుండా నేనేమీ చేయలేను.
కార్మికుల ఐక్యత.
మహా గొప్పగా పెట్టావు బావా లిటికేషను. ఇటు తండ్రికి కొడుక్కి పెట్టావు, అటు దేవుడికి మనిషికి పెట్టావు. ఇక ఐక్యరాజ్య సమితికి పోయినా ఈ తగువు తెల్లారదు మరి.
ఏ ఆగిపోయారేమండి? మీ సంగీతాన్ని ఆ భగవంతునికి అర్పితం చేసిన తరువాత దాని జీవితమే అక్కడితో అంతమైంది. దాని ప్రయాణమే అంతటితో ఆగిపోయింది. మానవ సేవే మాధవ సేవ అంటూ ఆ మాధవుణ్ణి అడ్డు పెట్టుకుని ఈ మానవులకు నిలువ నీళ్ళు లేకుండా చేయడానికి ఆ భగవంతునికి అర్పితం చేశారా మీ సంగీతాన్ని? అందుకే ఈ కళ భగవంతుని కోసం కాదు, కళ కళ కోసం కాదు, ఆ శ్రమజీవుల హృదయాంతరాళాల్లో నుంచి గర్జిస్తూ పుట్టినటువంటి ఆ కళ ఆ శ్రమజీవులకే అంకితం కావాలి.
అర్థమైందా? ఈ జనం నా కొడుకుల్ని పాడు చేసే ప్రజా కళాకారులు ప్రాణాలతో ఉండడానికి ఏం లేదు.
మీరు వేరుపడినట్లే మీ సంగీతాన్ని కూడా జనం నుంచి ఎందుకు వేరు చేస్తారు? జనం మధ్యకు రానివ్వండి, జనం పాటే పాడనివ్వండి, జనంతో పాటే కలిసి బ్రతకనివ్వండి. మా జన సంగీతానికి చావు లేదు. జనం బ్రతికినంత కాలం, జగతి ఉన్నంత కాలం జనాభరణమై ప్రకాశిస్తూనే ఉంటుంది.
ఏమిటండి బావగారు, ఇందాక నుంచి వాడని అపశృతి కూతురు కూస్తూ ఉంటే మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతారా? మీరు కూడా ప్లేట్ ఫిరాయించేసి ఆ ఆరగాజంతో కలిసిపోతారన్నమాట. సరేలేండి, ఎంతైనా తండ్రి కొడుకులు ఎప్పుడూ ఒకటే. పదండి మనం చూద్దాం, పదండి.
అన్నా అన్నా అన్నా, మన ప్రజా తగలబెడుతున్నారన్నా.
ముందా మంటలాడుకుందాం పదండి.
స్వామి, ఈ మనుషుల మధ్య, ఈ మంటల మధ్య, ఈ మారణ హోమాల నడుమ నీ ఉండలేవు. రా, మన ఇంటికి వెళదాం. నా ఇంటినే నీకు ఆలయం చేస్తాను. నా జీవితాన్నే హారతిగా వెలిగిస్తాను. రా స్వామి.
డాక్టర్ బాబు,
రక్తం చాలా పోయిందయ్యా. క్షణాల్లో రక్తం ఎక్కిస్తే తప్ప అతను బతకడు.
ఎక్కించండి బాబు, త్వరగా ఎక్కించండి బాబు.
అన్ఫార్చునేట్లీ అతని రక్తంతో కలిసే రక్తం మన హాస్పిటల్లో స్టాక్ లేదయ్యా.
డాక్టర్, పేషెంట్ పరిస్థితి చాలా ప్రమాదంగా ఉంది.
I'm coming.
Doctor బాబు, మా అయ్యగారిని ఎలాగైనా రక్షించండి బాబు, మా అయ్యగారిని ఎలాగైనా రక్షించండి బాబు.
రక్షిస్తానయ్యా, కానీ రక్తం నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తావా అని?
ఇస్తా బాబు, ఇస్తా బాబు. మా అయ్యగారు బతుకుతారంటే నా ప్రాణం ఏమన్నా ఇస్తా బాబు.
Very good, very good, come on.
కానీ బాబు, నేను రక్తం ఇచ్చినట్టు మాత్రం మా అయ్యగారితో చెప్పకండి బాబు.
నోను, మీరు thanks చెప్పాల్సింది నాకు కాదు శాస్త్రి గారు, మీకు సమయానికి రక్తదానం చేసి మీ ప్రాణం కాపాడిన ఆ మనిషికి.
అయ్యా తప్పకండి, నన్ను చంపకండి. అమ్మా మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను చంపకండి, నన్ను చంపకండి. నేను చేసినవన్నీ తప్పుడు పనులే, నా జీవితం అంతా అపశృతే. మీ జనశృతి నా అపశృతుల ఆట కట్టించింది. నేను మీలో కలిసిపోతా, జనం పాటే పాడతా, జనం బాటే నడుస్తా, janam manam అంట.
రేయ్, ప్రజల్ని ప్రజా కళాకారుల్ని మట్టు పెడదాం అనుకున్నారా? ఇప్పుడు మిమ్మల్నే మంట పెడతాం.
మమ్మల్ని క్షమించి వదిలేస్తే మేమే కాదు, మాలాంటి తప్పు నా కొడుకులు అందరమే మీ మాట వింటాం, మీ బాట నడుస్తాం. janam manam అంటాం, janam manam అంటాం.
తగలపెట్టాల్సింది వీళ్ళని కాదు, ఇలాంటి పాపిష్టి వెధవల్ని తయారు చేస్తున్న ఈ వ్యవస్థని.
ఈ అరుణోదయం సూర్యోదయం ఉన్నంతకాలం వర్ధిల్లాలి. కులం కంటే గుణం గొప్పది, మతం కంటే మానవత్వం గొప్పది.
మానవత్వాన్ని మించిన దైవత్వం లేదు. జనంతో కలవలేని మనిషి మనిషి కాదు. జనాన్ని కదిలించలేని సాహిత్యం సాహిత్యం కాదు. జనజీవన సమరానికి జనావళిని నడిపించలేని కళ కళ కాదు. చైతన్య దీపికను వెలిగించలేని సంగీతం సంగీతం కాదు. గొంతెత్తి ప్రజలను పిలువలేని పాట పాట కాదు. అందుకే అందుకే నేను సైతం విప్లవాగ్నికి సమిధనొక్కటి ఆహుతిస్తా. నేను సైతం ఎర్ర బాటకు వేగు చుక్కగా సాగిపోతా. నేను సైతం జనం ఘోష గళం గలిపి జనం పాటలే పాడుతా.